మహాభారతం అనుశాసక పర్వంలో లక్ష్మీదేవి నివాస స్థానాల గురించి చెప్పబడింది. లక్ష్మి అంటే ధనం మాత్రమే కాదు, శుచి, శుభ్రత, సరళత, అందం. నిత్యం సత్యం చెప్పేవారు, శుచి కలవారు, గురుభక్తులు, కార్యసాధకులు, స్వచ్ఛమైన మనసు కలవారు, మంచి కర్మలు చేసేవారు, విజ్ఞానం, తపస్సు, దానం, బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం కలవారు, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క నివాస స్థానాలు. అంతేకాకుండా తామర పూలతో నిండిన సరస్సులు, చెట్లు, పూలుగల తోటల్లో నేను ఉంటాను అని అమ్మవారే స్వయంగా చెప్పింది. మంగళప్రదమైన దేవత మహాలక్ష్మీదేవి. మూడు శక్తుల్లో ఒక శక్తి అయిన శ్రీ మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. లోకస్థితికారిణిగా ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన గజలక్ష్ములుగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమైన అమృత స్వరూపిణిగా దుర్గా అమ్మవారు ఈ రోజున మహాలక్ష్మీదేవిగా భక్తులను అనుగ్రహిస్తోంది. మహాలక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకోవటం వలన అందరికీ అష్టైశ్వర్య ప్రాప్తి, విజయము కలుగుతాయి.